మహాభారత ఉపదేశానికి మళ్ళీ స్వాగతం. తతో రాత్ర్యాం వ్యతీతాయాం ప్రాతరుత్థాయ సద్విజః స్నాత్వా ప్రాదుశ్చకారాగ్నిం స్తుత్వా చైనం ప్రధానతః. ఆ రాత్రి గడిచింది. మర్నాడు పెందరాళ్ళే లేచాడు ఆయన. స్నానం చేసి అగ్నిని ప్రజ్వలింపజేసి అక్కడ అగ్నిహోత్రం చేసుకున్నాడు. ఆ చేసిన తర్వాత ఆ ఉత్తర దిక్కుకు వెళుతున్నాడు. అక్కడ ఓ పెద్ద మడుగోటుంది. ఆ మడుగు దగ్గర విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి తీసుకుని ఆ పైన కైలాస పర్వతానికి అభిముఖంగా వెళ్ళాడు. కైలాస పర్వతం పైన సూక్ష్మ రూపంతో పరమేశ్వరుడు ఉంటారు అని చెప్తారు. మామూలుగా ఈ కళ్ళతో చూద్దాము అంటే కనబడడు. ఆయన ఎవరిని అనుగ్రహించాలనుకుంటే వాళ్ళకి మాత్రం కనబడతాడు అని అక్కడికి మహర్షులు వెళుతూ ఉంటారు, మహాతపస్సులు యోగులు వెళుతుంటారు. సామాన్యులు వెళ్ళలేరు. వెళ్ళినా ఆ పార్వతీ పరమేశ్వరులను దర్శించలేరు. ఇప్పుడు భగవంతుడు అంతటా ఉన్నాడు. ఉన్నా కనబడుతున్నాడా? కనబడటం. కనబడాలి అంటే ఆయన్ని చూచేంత సాధన కావాలి. సాధన కలవాళ్లకు దర్శనమిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆ పవిత్రమైన క్షేత్రానికి వెళ్ళినా భగవంతుడిని చూచేంత యోగ్యత ఉంటే ఆయన కనబడతాడు, లేకపోతే కనబడడు. కనుక సాధన చేయాలి, ముందర యోగ్యత సంపాదించాలి. ఏమండి, సోపశ్యత కాంచన ద్వారం, అక్కడ బంగారు రంగు కలిగిన ద్వారం ఉంది. అది మిలమిలా మెరిసిపోతుంది. అలాగే మందాకిని నది కనబడింది, నళినీ నది కనబడింది. అలాగే కుబేరుని యొక్క, మహాత్ముడైన కుబేరుని యొక్క నివాసం కనబడింది. దాన్ని రాక్షసులు రక్షిస్తూ ఉన్నారు. అక్కడ పవిత్రమైనటువంటి పద్మాలు ఉన్నాయి. ఏమండి, ఈ మహానుభావుడైనటువంటి అష్టావక్ర మహర్షి వచ్చాడని మణిభద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఆయనకు ఎదురేగారు, ముందుకు వచ్చారు. సతాన్ ప్రత్యర్చయామాస రాక్షసాన్ భీమ విక్రమాన్, మహాపరాక్రమవంతులు వాళ్ళు తనను ఆదరిస్తుంటే అష్టావక్రుడు కూడా వాళ్ళని గౌరవించాడు. నేను వచ్చాను అని చెప్పి కుబేరునికి చెప్పండి అని అన్నాడు. వాళ్ళు వెళ్ళి చెప్పారు. ఏమండి, తే రాక్షసాస్తథా రాజన్ భగవంతమథా బ్రువన్ను. ఆ కుబేరుడు యొక్క సందేశాన్ని అందుకుని రాక్షసులు వచ్చారు. వారు అన్నారు, సాక్షాత్తు కుబేరుడే ఇక్కడికి వస్తున్నాడు మీ దగ్గరికి అని చెప్పాడు. విదితో భగవానస్య కార్యం ఆగమనస్యేత్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో మాకు తెలిసింది, అందువలన కుబేరుడే ఇక్కడికి వస్తున్నారన్నారు. ఆయన ఎలా ఉన్నాడు? తేజస్సుతోటి ప్రజ్వలిస్తూ ఉన్నట్టుగా ఉన్నాడు ఆ కుబేరుడు, మహాకాంతిగా ఉన్నాడనమాట. ఆ వైశ్రవణుడు వచ్చాడు. వచ్చి అష్టావక్రుడిని చూశాడు. అష్టావక్రుడు సామాన్యుడా? అసలు ఆయనకు పాపమే లేదు, అంత గొప్పవాడు. ఆయన్ని కుశలం అడిగాడు. కుశలం అడిగి అప్పుడు ఆ బ్రహ్మర్షితో ఇలా చెప్పాడు, నువ్వు సుఖంగా వచ్చావా? నువ్వు నాతో ఏ పని మీద వచ్చావు చెప్పు, అంతా నేను చేస్తాను, నువ్వు ఏం చెప్తావో అదంతా నేను చేస్తాను, మా భవనానికి రా, ఇక్కడ నీకు కోరికలన్నీ తీరుతాయి అని చెప్పని ఆయన్ని గౌరవించాడు. నేను ఇక్కడ పూజిస్తాను, నీ పనులు అవుతాయి, ఆ పైన నిర్విఘ్నంగా నువ్వు వెళ్ళగలుగుతావు అని చెప్పాడు. అప్పుడు అష్టావక్రుడు ఆ కుబేరుని యొక్క భవనంలో ప్రవేశించాడు. ఆయనకు ఒక ఆసనం ఇచ్చాడు. తాను కూర్చునేటువంటి ఆసనం ఇచ్చి దానిపై కూర్చోమన్నాడు. అర్ఘ్యం పాద్యం మొదలైనవన్నీ కూడా ఇచ్చి అష్టావక్రుణ్ణి గౌరవించాడు. అథోపవిష్టయోస్తత్ర మణిభద్ర పురోగమాః నిషేధుస్తత్ర కౌబేరాయక్ష గంధర్వ కిన్నరాః. వాళ్ళు కూర్చున్నారు. మణిభద్రుడు మొదలైన వాళ్ళు వచ్చారు అక్కడికి. ఆ కుబేరుని యొక్క పరివారంలో యక్షులు, గంధర్వులు, కిన్నరులు ఉన్నారు. వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూర్చుండగా ధనదుడు అన్నాడు, అయ్యా మీకేం కావాలి చెప్పండి, ఇక్కడ అప్సరోగణాలు నాట్యం చేస్తారు, నీకు ఆతిథ్యం చేయాలి, ఎందుకంటే నువ్వు మహానుభావుడివి, నీలాంటి వాడికి ఆతిథ్యం ఇచ్చినట్లయితే అది గొప్ప శుశ్రూష అవుతుంది, కనుక నువ్వు ఇక్కడ నివసించంటూ మధురంగా మాట్లాడాడు. తర్వాత ఉర్వర, మిశ్రకేశి, రంభ, ఊర్వశి, అలంబుష, ఘృతాచి, చిత్ర, చిత్రాంగద, మనోహర, సుకేశి, సుముఖి, హాసిని, ప్రభ, ఇలాగా అప్సరసలు వీళ్ళందరూ కూడా విద్యుత, ప్రశమి, దాంత, విద్యోత, రతి, వీళ్ళందరూ వచ్చి నాట్యాలు చేశారు. అందరూ కూడా చాలా బాగున్నారు. గంధర్వులు మంగళవాద్యాలు మోగించారు, రకరకాలైన వాద్యాలు మోగించారు, ఒక రకమైన వాద్యాలు కావు. ఇలాగా పాటలు పాడుతున్నారు, నాట్యాలు చేస్తున్నారు. ఋషి చూస్తున్నాడు, ఇదంతా దివ్యంగా ఉన్నది. ఇదంతా జరిగేటప్పటికి ఓ దివ్య సంవత్సర కాలం అయిపోయింది. ఆయన ఆనందంగా అలా చూస్తూ గడిపేశాడు. అప్పుడు వైశ్రవణుడు కుబేరుడు ఆ మహర్షితో అన్నాడు, అయ్యా సంవత్సరం దాటిపోయింది, నువ్వు ఇక్కడికి వచ్చి ఈ సుందరమైనటువంటి సన్నివేశాలని దర్శిస్తుంటే ఓ సంవత్సర కాలం గడిచిపోయింది. ఇక మరి హార్యోయం విషయో బ్రహ్మన్ గాంధర్వో నామ నామత ఛందతో వర్తతాం విప్రాయథావదతి వా భవాను. ఈ నృత్యాలు గీతాలు వీటితో కూడిన ఈ గాంధర్వం ఉన్నదే మనస్సుని బయరే ఆకర్షిస్తుంది. సరే, సంవత్సర కాలం గడిచింది కదా, ఈ పైన మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, ఏం చేస్తారు, మీరు ఏం చేస్తే దానికి అనుగుణంగా నేను ప్రవర్తిస్తాను అని అన్నాడు. ఎందుకంటే అతిథిని పూజించాలి, నువ్వు మా ఇంటికి వచ్చావు, అతిథివి, మహర్షివి, మహాతపస్వివి కనుక ఈ విధంగా చేయడం జరిగింది, ఆజ్ఞాపించు, నువ్వు చెప్పినట్టుగా నేను చేస్తాను, నీకు వశపడి చేస్తాను అని ఆయన అన్నాడు.
సంతోషించిన వాడై ఆ అష్టావక్రుడు కుబేరుడితో చెప్పాడు, నువ్వు నన్ను గౌరవించావు, ఇక నేను వెళ్ళి వస్తాను, నేను సంతోషించాను, నువ్వు నీ యొక్క స్థాయికి అనుగుణంగా నన్ను ఆదరించావు, నీ అనుగ్రహం వలన నేను చాలా ఆనందాన్ని పొందాను. మహాత్ముడైనటువంటి మహర్షి నన్ను ఇక్కడికి పంపించాడు, ఆయన యొక్క ఆజ్ఞ చేత నేను ఇక్కడికి వచ్చాను, కనుక మళ్ళీ నేను బయలుదేరి వెళ్ళాలి, కాబట్టి నేను వెడతాను అని చెప్పని ఆయన ఉత్తర దిక్కుగా అభిముఖంగా బయలుదేరాడు. కైలాసం మందరం హైమం సర్వాననుచరాచార. కైలాస పర్వతానికి, మందర పర్వతాన్ని, అలాగే హిమవత్ పర్వతాన్ని, ఈ పర్వతాన్నింటినీ కూడా ఆయన అతిక్రమించి ముందుకు వెళ్ళాడు. ఈ మహాపర్వతాన్ని దాటి సాక్షాత్తు ఆ కైలాసం దగ్గర శివుడు ఉండేటువంటి చోటును చూసి ఆయన ప్రదక్షిణం చేశాడు, తల వంచి నమస్కారం చేశాడు. ఏమండి, అక్కడి నుంచి ఆ కొండ మించి కిందకి దిగాడు. ఆయన పరమ పవిత్రుడు మహానుభావుడు. అందులో ఆ కైలాసానికి వెళ్ళి పరమేశ్వరునికి నమస్కారం చేయడంలో మరింత పవిత్రుడయ్యాడు. ఆయన 3 సార్లు ప్రదక్షిణం చేశాట ఆ పర్వతానికి. ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. అక్కడి నుంచి భూమి భాగం సమానంగా ఉంది కనుక ప్రీతితోటి ముందుకు బయలుదేరాడు. తతో అపరం వనోద్దేశం రమణీయమపశ్యత. ఆ తర్వాత మరో అతి సుందరమైన వనం కనబడింది. అన్ని ఋతువుల ఫలాలు అక్కడ ఉంటున్నాయి. అంటే అక్కడ వృక్షాలు అన్ని ఋతువుల్లో పోస్తాయి, ఫలిస్తాయి అన్నమాట. పక్షులు ఉన్నాయి. ఆ రమణీయమైనటువంటి ఆ ప్రాంతం ఎలా ఉందంటే అలంకరించుకున్నట్టుగా ఉన్నది, చాలా బాగుంది. ఆ ఆశ్రమాన్ని చూచాడు. అక్కడ ఎన్నో రకరకాల ఆకారాలు కలిగిన కొండలు ఉన్నాయి. ఆ కొండల లోపల రత్నాలు, బంగారం మొదలైనవి కూడా ఉన్నాయి. కొన్ని ప్రదేశాల్లో మణి తాపడం చేసినట్టుగా ఉన్న భూమి ఉన్నది. మంచి తామర పూలతో కూడినటువంటి వనాలు ఉన్నాయి, తామర పూలతో కూడిన సరస్సులు ఉన్నాయి. వాటన్నింటినీ చూస్తున్నాడు. ఇంకా రమ్యమైన ప్రదేశాలు ఎన్నో ఎన్నో అడవుల నడుపుకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. వాటిని చూస్తుంటే మనసంతా కూడా ఆనందంతో నిండిపోతున్నది. ఆయన అక్కడ ఒక రత్నాలు పొదిగినటువంటి గృహాన్ని చూశాడు. చాలా అద్భుతంగా ఉన్నది. ఇంతకుముందు కుబేరుని యొక్క ఇల్లు చూచాడు. కుబేరుని ఇంటికంటే కూడా చాలా బాగుందన్నమాట. మహాంతోయత్ర వివిధ మణికాంచన పర్వత. ఆ గృహంలో మరి వెనుక భాగం ఉంటుంది కదా, అక్కడ మణులతో బంగారంతో పొదిగినటువంటి మంచి పర్వతాలు ఉన్నాయి, చిన్న కొండలు అన్నమాట. క్రీడా పర్వతాలు అంటారు. పూర్వం మహారాజుల ఇళ్లలో కూడా అలా ఏర్పాటు చేసుకునేవాళ్ళు. అక్కడ అందమైన విమానాలు, రత్నాలు, రకరకాల రత్నాలు ఉన్నాయి, మందార పుష్పాలు, మందాకిని నది, మరి తమంతట తాము ప్రకాశించే మణులు, వజ్రాలు, వీటితో అలంకరించబడిన నేల, అవన్నీ చూస్తున్నాడు. చాలా బాగుంది అనుకున్నాడు.
నానావిధైశ్చ భవనై విచిత్రమణితోరణై, అక్కడ విచిత్రమైన మణులు పొదిగినటువంటి తోరణాలు, ఎన్నో రకాలైన భవనాలు, ముత్యాల దండల్ని తోరణాల కింద కట్టారు అక్కడ. మళ్ళీ మణులు రత్నాలతో అలంకరించబడిన ప్రదేశాలు. ఇలా చూసేటప్పటికీ మనస్సు దృష్టి ఆకర్షింపబడుతున్నాయన్నమాట. ఎంత రమ్యంగా ఉన్నాయో అటువంటి ప్రదేశాలను చూశాడు. ఎందరో ఋషులు కూడా ఉన్నారండి అక్కడ, మహర్షులు ఉన్నారు అక్కడ, ఆశ్రమాల్లో తపస్సులు చేసుకుంటూ అటువంటి ప్రదేశాలు చూశాడు. అతనికి మనస్సులో ఆలోచన వచ్చింది, నేను ఎక్కడ నివాసం చేయాలి అని. ఇంతలో ఒక ఇల్లు కనబడింది. ఆ ద్వారం దగ్గరికి వచ్చాడు. అక్కడ నిలబడన్నాడు, నేను అతిథిని వచ్చాను అన్నాడు. ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తించండి అని. కొందరు అమ్మాయిలు వచ్చారు గబగబా ఆ ఇంట్లో నుంచి అనమాట. ఎన్నో రకాలైన రూపాలు ధరించినటువంటి స్త్రీలు ఏడుగురు వచ్చారు, కన్యలు. వాళ్ళు ఎంత అందంగా ఉన్నారో వారందరినీ చూస్తున్నాడు. ఎవరెవరిని చూస్తే వాళ్ళే ఆకట్టుకునేలా ఉన్నారు, అంత సౌందర్యంతో ఉన్నారన్నమాట ఆ కన్యలు. వారిని ఎవరూ వారించటం లేదు. అసలు ఈ అష్టావక్రుడు ఆ అమ్మాయిని చూస్తుంటే మనస్సుని నిలుపుకోవడం కష్టమా అనిపించింది, అంత అందంగా ఉన్నారన్నమాట. అయితే ఆయన మహాతపస్వి కనుక మనస్సును మళ్ళీ స్వాధీనం చేసుకుని నిలబడ్డాడు. అతతం ప్రమదా ప్రాహో భగవాన్ ప్రవిశత్వితి. ఆ కన్యలు భగవంతుడైనటువంటి మహర్షి ఆశ్రమంలో ప్రవేశించుగాక అన్నారు. అప్పుడు వాళ్ళందరూ ముందు పెడుతుంటే వెనకాల ఈ మహర్షి ఆ భవనంలో ప్రవేశించాడు. ఆయనకి చాలా కుతూహలంగా ఉన్నది, ఏంటి అద్భుతమైన భవనం, ఇక్కడ అతి సౌందర్యం కలిగిన ఈ కన్యలు ఏమిటి అనుకుంటూ ఆయన లోపల ప్రవేశించాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ముసలావిడ ఉన్నది. ఆమె చాలా వయసుతో ఉంటుంది. అయితే వస్త్రం మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంది, మంచి బట్టలు కట్టుకున్నది. ఒక పాన్పుపై కూర్చున్నది. ఆమె అన్ని ఆభరణాలతో కలకల్లాడిపోతూ ఉన్నది. ఆమెను చూశాడు. ఈయన స్వస్తి అన్నాడు. ఆమె కూడా ప్రత్యభివాదం చేసింది. ఆమె లేచింది. ఆ విప్రుణ్ణి కూర్చోండి అని చెప్పని గౌరవించింది. ఏమండి, అప్పుడు ఈ అష్టావక్రుడు ఆ అమ్మాయి ఇద్దరు సంభాషణ చేసుకుంటారు. ఆ సంభాషణ తర్వాత చెప్పుకుంటాం. ఇప్పటికీ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.